Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. అనుకున్నట్టుగా ఎందుకు టైటిల్కి జస్టిఫికేషన్ చెప్పాలి అన్నటువంటి ఒక పాయింట్కి why I call him as brand guru Nara Chandrababu Naidu. The G in Vizag now stands for Google, youngest state, highest investment. I love that. నాకు నిజంగా చాలా రోజుల తర్వాత అంటే ఒక బ్రాండ్ క్రియేషన్ అనేటువంటి దానికి చాలా బాగా అనిపించింది. The kind of ideology, ఆయన ఇన్నోవేషన్, ఆయన విజన్ ఎలాగుంటాయి అనేది ఎగ్జాంపుల్ చెప్తా. ఈ ఉద్యోగాలు, డేటా సెంటర్లు, బ్రాండ్ అనేది ఏపీ, బ్రాండ్ ఏపీ అనేటువంటి దానికి ఎందుకు ఇది చెప్పాల్సి వస్తుంది అంటే, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మనకి చాట్ జీపీటీలు ఇవన్నీ ఉన్నాయిగా. ఒక క్వశ్చన్ అడిగా, how many how many employees did Microsoft వాళ్ళకి మైక్రోసాఫ్ట్ వాళ్ళకి హైదరాబాద్లో ఎంతమంది ఎంప్లాయీస్ ఉన్నారు ఏంటి అనేది అడిగితే, when started nineteen ninety ఎయిట్లో మైక్రోసాఫ్ట్ ఇండియాకి వచ్చి వాళ్ళ సెంటర్ ఇక్కడ స్టార్ట్ చేసినప్పుడు ఎంతమంది వచ్చారో తెలుసా? As per the detail social మీడియాలో కూడా సర్క్యులేట్ అవుతుంది. When Microsoft India developed center I D C in Hyderabad was first established in nineteen ninety eight, it started with about twenty employees. Over the time, it grew to become one of Microsoft's largest development centers outside the U S, now employing thousands of engineers across multiple campuses in Hyderabad. How many it has now? As of early twenty twenty-five, Microsoft employs over twenty thousand professionals in India. More than a half of them are based in Hyderabad. So that means there are ten thousand plus people working for Microsoft in Hyderabad currently. If you want, I can try find more precise, most recent numbers. ఇది వాళ్ళు ఇచ్చినటువంటి ఐదర్ పర్ప్లెక్సిటీయా are chat GPT ఏదో సోషల్ మీడియాలో బాగా సర్క్యులేట్ అవుతుంది. అంటే the kind of brand హైదరాబాద్కి ఈరోజు మైక్రోసాఫ్ట్ మైక్రోసాఫ్ట్ వచ్చిన తర్వాత ఏమైందండి, వరుసగా కంపెనీస్ వచ్చాయిగా. I S B, Indian School of Business, అది కూడా వచ్చిందిగా అరౌండ్ టూ థౌజండ్ ఆ మూమెంట్లో. సైబర్ టవర్స్, హైటెక్ సిటీ, ఆ తర్వాత సైబరాబాద్, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్, అవన్నీ కూడా పెద్ద పెద్ద సంస్థలు ఇవన్నీ ఎక్కడ వచ్చాయిగా. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ అనేది ఎలాగా, sports village Gachibowli, Afro Asian Games, national games ఎన్నిటికి ప్రాతినిధ్యం ఇచ్చాం? ఆ రోజు మొత్తం ప్రపంచం అంతా కూడా ఏ విధంగా మాట్లాడుకుంది? బ్రాండ్ ఆంధ్రప్రదేశ్, స్వర్ణ ఆంధ్రప్రదేశ్, ఆ రోజు మనకున్నటువంటి brand Swarna Andhra Pradesh vision twenty twenty document. మహానుభావుడు అబ్దుల్ కలాం గారి జయంతి వాళ్ళు మర్చిపోయాను, క్షమించాలి. ఆయన గుర్తు చేసుకోకపోతే నిజంగా నిజంగా తప్పు చేసిన అని అవుతా.
ఈ విజన్ ట్వంటీ ట్వంటీ డాక్యుమెంట్ క్రియేషన్లో చంద్రబాబు నాయుడు గారు, భారతరత్న డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం ఇద్దరు కలిసి పనిచేసి ఆయన ఆలోచనలు ఇవన్నీ కూడా షేర్ చేసుకున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆయన ఇచ్చినటువంటి సజెషన్స్ ఇవన్నీ కూడా క్రోడీకరించి ఆ డాక్యుమెంట్ తయారు చేస్తే he presented he presented that to the entire nation that we have a vision called twenty twenty. రెండు వేల ఇరవై దాకా ఏమైంది మనకి? How we emerged and evaluated. ఆ బ్రాండ్ క్రియేషన్ అనేది అంటే చంద్రబాబు నాయుడు గారి ఆలోచన. చాలాసార్లు చెప్పుకుంటాం, భారతదేశం రేపు ఆలోచిస్తుంది అంటే ఆ ఆలోచన చంద్రబాబు నాయుడు గారు ఈరోజే చేస్తారు, కొత్తగా ఇది చెప్పేది కాదు. ఇలా ఏ కార్యక్రమాన్ని తీసుకున్నప్పటికీ కూడా ఆ బ్రాండ్ అనేది దానికి ఉండాలి. విభజిత రాష్ట్రం అయిన తర్వాత కూడా అదే రకమైనటువంటి పంధాన్ని ఆయన కొనసాగిస్తూ వస్తున్నారు. అరకు వ్యాలీ, అరకు కాఫీ, అరకు కాఫీని ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకోండి వెళ్ళి, గ్లోబల్లో ఏ విధంగా దానికి రికగ్నిషన్ ఉంది అనేది. అమరావతి బ్రాండ్ అమరావతి, దావోస్లో కూడా, దావోస్లో వరల్డ్ ఎకనామిక్ ఫోరమ్స్లో కూడా బ్రాండ్ ఏపీని ఏ విధంగా బిల్డ్ చేశారు, అది ఉంది కాబట్టి, ఆ కైండ్ ఆఫ్ బ్రాండ్ బిల్డింగ్ ఉంది కాబట్టే రాష్ట్రానికి, రాష్ట్రంలో ఉన్నటువంటివన్నీ చూసుకొని పెట్టుబడులు పెట్టడానికి వస్తున్నారు. ఒక పాజిటివ్నెస్, ఒక ఒక ఫ్యూచర్ని చూడగలిగేటువంటి తత్వం, దాంట్లో భాగంగానే ఇవన్నీ జరుగుతున్నాయి. సో అలా ఆలోచించి ముందుకు తీసుకెళ్ళాలి ప్రతిదాన్ని కూడా. అంతేగాని మళ్ళీ అంటే ఏమైనా విమర్శిస్తున్నాను అన్నటువంటి పాయింట్ వస్తుంది. సో నేను ఆ విషయంలోకి వెళ్ళను. నేను బేసిక్గా ఒక పాజిటివ్నెస్ తోటి ఏ కంపెనీ వస్తుంది ఏంటి అనేది, అసలు మైక్రోసాఫ్ట్ అధినేత బిల్ గేట్స్కి సంబంధం ఏంటి ఆంధ్రప్రదేశ్కి, ఆంధ్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో హైదరాబాద్కి సంబంధం ఏంటి, ఎందుకు పెట్టాలి ఆయన తీసుకొచ్చి, ఆయన పెట్టాడు కదా అని చెప్పి మిగతా వాళ్ళందరూ కూడా ఎందుకని కంపెనీలు పొలోమని రావాలి? కియా మోటార్స్ వాడు వచ్చి కేవలం అనంతపురంలోనే మనకి ఎందుకు పెట్టాలి? పోనీ అనంతపురంలో ఏమైనా నీటి ఫెసిలిటీస్ బాగా ఎక్కువగా ఉన్నాయా పెట్టడానికి? ఎడారి లాంటి ప్రాంతంగా ఉంది. కానీ ఈరోజు ఏమైంది? అనంతపురం ఏ విధంగా అభివృద్ధి చెందింది? కియా అంటే ఇండియా, ఇండియా అంటే కియా అంటున్నారు. ఆ లెవెల్లో వాళ్ళ ప్రొడక్షన్ అంతా ఉంది ప్రపంచవ్యాప్తంగా కూడా. సో బ్రాండ్ ఏపీ. అలాగే ఇప్పుడు వైజాగ్ గూగుల్ డేటా సెంటర్స్ కావచ్చు, అదానీ వాళ్ళది కావచ్చు, ఎయిర్టెల్ కావచ్చు, తర్వాత వేరే ఇంకా వస్తున్నాయి, టీసీఎస్ వాళ్ళు కూడా ఆఖరికి ఇంకో లక్ష కోట్లతో వాళ్ళ ఫెసిలిటీ వాళ్ళది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ హబ్ కింద విశాఖపట్నం మారబోతోంది. అలా ఒక ఒక బ్రాండ్ అనేది రానున్నటువంటి ఈ మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల్లో కూడా చూడండి, ఈ దావోస్ వెళ్ళినా లేదంటే సిఐఏ సమ్మిట్లు జరిగినా పెట్టుబడిదారులు ఏ విధంగా ఆంధ్రప్రదేశ్కి వస్తారు పాజిటివ్నెస్ తోటి హండ్రెడ్ పర్సెంట్. దీనివల్ల ఉపాధి అవకాశాలు ఏ విధంగా మన వాళ్ళకి అవుతాయి ఒక పాజిటివ్నెస్ తోటి. ఈసారి ఏంటంటే కొత్తగా లోకేష్ ఇందాక ప్రెస్ మీట్ పెట్టి చెప్పింది ఏంటంటే, మేము ఎంఓఈలు ఎవరితోటి ఇంకా మేము కుదుర్చుకోవడం లేదు. First of all we're going to execute it. మేము డైరెక్ట్గా ఎగ్జిక్యూషన్లోకి వెళ్తున్నాము, పని ప్రారంభిస్తాం ముందు, తర్వాత ఒప్పందాలు తర్వాత చేసుకుందాం, ముందు పని చేయాలి, అదే పందాతో ముందుకు వెళ్తున్నాం అని. That is called brand building also.
ఆంధ్రప్రదేశ్కి సంబంధించి. ఇలాగే ప్రతి స్టేట్లో పాజిటివ్నెస్ తోటి ఆలోచించుకుంటూ ఉన్నటువంటి వనరులు సద్వినియోగం చేసుకుంటూ వెళ్తే ఎందుకండి భారతదేశం నెంబర్ వన్గా వెళ్ళదు? వాడెవడో నెంబర్ వన్ ఉన్నాడు, వీడెవడో ఉన్నాడు అని మనమే నెంబర్ వన్గా ఎందుకు వెళ్ళలేం? సో అలాగా ఒక బ్రాండ్ గురువు అనేది అంటే మార్కెటింగ్లో చెప్తారు చాలామంది, బ్రాండింగ్ ఎలా చేయాలి ఏంటి అనేటువంటిది. కమర్షియల్గా ఉండేటువంటి వేరు, బట్ స్టేట్ని ముందుకు తీసుకెళ్ళాలి అంటే ఇగో ఇలాంటి ఒక బ్రాండింగ్ గురువు ఖచ్చితంగా ఉండాలి. అందుకే ఆయన్ని సీఈఓ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అన్నారు అప్పట్లో. ఇప్పటికి కూడా he is the C E O, chief executive officer, corporate C M అని అంటుంటారు. విమర్శించే వాళ్ళు ఎన్ని విమర్శించినా కానీ చరిత్రలో ఖచ్చితంగా ఆయన నిలిచిపోతారు. ఆ రోజు మైక్రోసాఫ్ట్ అయినా, ఈరోజు గూగుల్ అయినా రాష్ట్రానికి తేవడంలో, twenty forty seven vision document అందించడంలో ప్రతి ఒక్కటి కూడా నిజమై తీరుతుంది. Hope it will good. దీని మీద మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి ఇది Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.